ఒంట్లో శక్తి చచ్చి చేత కాకుండే ఇంటిలో పస్తులుంటున్నారు తప్పితే గౌరవంగా ఉద్యోగ విరమణ చేసిన వాళ్ళు లేరు. ఇక మున్సిపాలిటీ వంటి వాటిలో తొంభై శాతం అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నారు. కనీసం జబ్బు పడితే మంచి వైద్య సదుపాయాలు కూడా కల్పించరు. అసలు తమకు సంబంధం లేని విషయంగానే ప్రభుత్వాలు చూస్తున్నాయి. ప్రజాప్రతినిధులకు కార్పొరేట్ వైద్య సదుపాయాలు ఆగమేఘాల మీద అందుతుంటాయి. ప్రభుత్వ బ్యూరోక్రాట్స్ అధునాతన వైద్య సేవలు పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగులు అవసరమైన మేర మెరుగైన వైద్య సదుపాయాలు కనీసంగా వారి వారి హోదాలను బట్టి పొందే వీలైనతే ఉంది. కానీ ఈ కార్మికులకు అది కూడా కావాలనే దూరం పెట్టడంగా అర్థం చేసుకోవచ్చు. వారి బతుకులు అంతే. వారికి అంతకంటే ఎక్కువ సదుపాయాలు కల్పించాల్సిన అవసరం లేదన్నట్టే ఉంటుంది. జబ్బుపడి మరణిస్తే ప్రజాప్రతినిధుల కుటుంబాలకు, ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలకు ఏదో ఒక రకమైన భద్రత ప్రభుత్వం కల్పిస్తుంది. మరి వీరి విషయంలో ఈ అశ్రద్ధ ఎందుకు? కనీసం వాళ్ళ పేర ఉమ్మడి బీమా చేయించేటటువంటి ఆలోచన కూడా ప్రభుత్వాలు చేయవంటే కారణమేంటో కొంచెం లోతుగా ఆలోచిస్తే స్పష్టమవుతుంది.